Back to news. పండగ వేళ గోల్డ్ పరుగో పరుగంటూ దూసుకుపోతుంది. గ్లోబల్ ఎఫెక్ట్ తో గోల్డ్ తగ్గేదిలే అంటూ పై పైకి వెళ్తుంది. ఇవాళ తులం బంగారం ధర 1,21,000 రూపాయల మార్కును దాటింది. ఇవాళ తులం బంగారం ధర మరో 1,150 రూపాయలుగా పెరిగింది. హైదరాబాద్ లో ప్యూర్ గోల్డ్ 10 గ్రామ్స్ ధర 1,21,100 రూపాయలుగా పలుకుతుంది. నిన్న ఇవాళ కలిపి గోల్డ్ రేట్ దాదాపుగా 3,000 రూపాయలు పెరిగింది. ఇక డాలర్ బలహీనతతో గోల్డ్ రేట్స్ కు రెక్కలొచ్చాయని మార్కెట్స్ ఎక్స్పర్ట్స్ చెబుతూ ఉన్నారు. అమెరికాలో మళ్లీ వడ్డీ రేట్లు తగ్గుతాయన్న వార్తలతో ఇన్వెస్టర్స్ ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ గా గోల్డ్ వైపు చూస్తున్నారు. గత 14 ఏళ్లలో గోల్డ్ రేట్స్ ఈ స్థాయిలో పెరగడం ఇదే తొలిసారి. తాజాగా ఔన్స్ గోల్డ్ రేట్ $3,900 సమీపంలోకి వచ్చింది. ఇక ఆల్ టైమ్ గరిష్ట రికార్డులను తిరగరాస్తున్న గోల్డ్ గత నెల రోజుల్లో 12% పైగా పెరిగింది. ఇక పండుగ వేళ గోల్డ్ పరుగులు పెడుతూ ఉంది. గోల్డ్ ఎఫెక్ట్ తో గోల్డ్ తగ్గేదేలే అంటూ, గ్లోబల్ ఎఫెక్ట్ తో గోల్డ్ రేట్ తగ్గేదేలే అంటూ పై పైకి దూసుకుపోతుంది. ఇవాళ తులం బంగారం ధర 1,21,000 రూపాయల మార్కును దాటింది. ఇవాళ తులం బంగారం ధర మరో 1,150 రూపాయలు పెరిగింది. ఇక హైదరాబాద్ లో ప్యూర్ గోల్డ్ 10 గ్రామ్స్ ధర 1,21,000 రూపాయలుగా పలుకుతుంది. నిన్న ఇవాళ కలిపి గోల్డ్ రేట్ దాదాపుగా 3,000 రూపాయలు పెరిగింది. డాలర్ బలహీనతతో గోల్డ్ రేట్స్ కు రెక్కలొచ్చాయని మార్కెట్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. అమెరికాలో మళ్లీ వడ్డీ రేట్లు తగ్గుతాయనే వార్తలతో ఇన్వెస్టర్స్ ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ గా గోల్డ్ వైపు చూస్తున్నారు. గత 14 ఏళ్లలో గోల్డ్ రేట్స్ ఈ స్థాయిలో పెరగడం ఇదే తొలిసారి. ఇక తాజాగా ఔన్స్ గోల్డ్ రేట్ $3,900 సమీపంలోకి వచ్చింది. ఇక ఆల్ టైమ్ గరిష్ట రికార్డులను తిరగరాస్తున్న గోల్డ్ గత నెల రోజుల్లో 12% పైగా పెరిగింది.